ఆర్యవృత్తుండు రాజాన్వయ సమ్మతుండు అభిమత సంబంధుండైనవాడు గుణవంతులగుచున్న కొడుకులు కలవాడు పాంచాలుడు ఏల అప్పాండు సుతుల వినయ సంపున్నల విడుచువాడగు. ద్రుపదుడు తెలివి తక్కువవాడు కాదు కదా దుర్యోధన. మంచి వినయ సంపన్నులైనటువంటి కొడుకులు కలిగినవాడు, చాలా చక్కటి ప్రవర్తన కలిగినటువంటి వాడు, ఆయనతోటి అనుబంధమున్న వారందరి చేత మెచ్చుకోదగినటువంటి శీలవైభవమున్నవాడు. అటువంటి వాడు ఆ ఐదుగురు పాండవుల్ని ఏ కారణానికి దూరం చేసుకుంటాడు? ఎందుకు దెబ్బలాట వస్తుంది? ఏదో లేకి మనస్తత్వం ఉన్నవాడైతే ఏ చిన్న కారణానికో చటుక్కుని యుద్ధానికి వెళ్ళిపోతాడు, లేకపోతే వాళ్ళని విడిచిపెట్టేస్తాడు, వాళ్ళతో దెబ్బలాడతాడు అనుకోవచ్చు. అంత సంస్కారరాహిత్యం ఉన్నవాడు ద్రుపదుడు కాడు కదా. అయినప్పుడు ద్రుపదుడు అసలు పాండవుల్ని విడిచిపెట్టేయడం అన్న సమస్య ఎందుకు ఏర్పడుతుంది? పైగా అల్లుళ్ళు, అల్లుళ్ళని ఏ కారణానికి వదిలిపెడతాడు? ఇక పాండవులి ఐదుగురి మధ్య భార్యా సంబంధమైనటువంటి విభేదాన్ని కల్పించాలని నువ్వు అనుకుంటున్నావు. అది ఎప్పుడు పొసగుతుంది? భార్యకి భర్త మీద అసంతృప్తి ఉంటే. అసలు ద్రౌపదీదేవి గొప్ప సౌశీల్యవతి, మహాపతివ్రత. ఆమెకి ఎందుకు అలా అమర్షము భర్తల మీద ఏర్పడుతుంది? పైగా ఐదుగురు భర్తలతో ఉండడం ద్రౌపదికి ఇష్టం. ఎందుకని అంటుంటాడంటే ఆ మాట, ద్రౌపదీదేవిని వెనకేసుకురావడం కానీ ద్రౌపదీదేవిని పొగడడం కానీ కర్ణుడికి అంత ఇష్టమైన విషయం కాదు. ఎందుకు ఇష్టం కాదు అంటే, ద్రుపదుడు యజ్ఞం చేసినప్పుడు అర్జునునికి ఇల్లాలయ్యేటటువంటి పిల్ల యజ్ఞకుండం నుంచి ఆవిర్భవించాలి, ఆమె అయోనిజగానే వచ్చి అర్జునుడికి ఇల్లాలు కావాలి అని సంకల్పం చేసి యజ్ఞం చేశాడు. ఆమె యజ్ఞకుండం నుంచి ఆవిర్భవించింది. అర్జునుడు లక్క ఇంట్లో తగలబడిపోయాడు అనుకున్నారు, కానీ ఆ అర్జునుడు క్షేమంగా ఉన్నాడు, ద్రౌపదీదేవికి భర్త అయ్యాడు. ఆ ద్రౌపదీదేవిని స్వయంవరంలో తాను భార్యగా చేసుకోవాలని మత్స్యయంత్రం కొట్టడం కోసం ధనస్సుని ఎక్కుపెట్టే ప్రయత్నంలో ఒక వెంట్రుకంతా కూడా అసలు ఆ వింటినారిని ఎక్కించలేక విఫలమైన వాడు కర్ణుడు. అర్జునుడి పట్ల ఉన్నటువంటి అసూయకి కారణాల్లో ఒకటి, తాను స్వయంవరంలో విజయం సాధించలేకపోయాడు, అర్జునుడు విజయం సాధించాడు. ద్రౌపదీదేవి అర్జునుడిని ప్రధానంగా చేసుకుని ఇల్లాలు. ఎందుకంటే మరి మత్స్యంత్రం కొట్టినవాడు ఆయన. కానీ ఆమె మాత్రం ఎప్పుడూ అర్జునుడి పట్ల అలా ఎక్కువ ప్రీతి, మిగిలిన వారి పట్ల తక్కువ ప్రీతి అలా ప్రవర్తించింది అని భారతంలో అంత తేలికగా చెప్పడం కుదరదు. ఎక్కడో తరువాతి కాలంలో ధార్మికమైన ఓ నిర్ణయం ఏ స్వర్గారోహణ పర్వం లాంటి చోటో ఎక్కడో ఓ చోట కనపడితే కనపడచ్చు. అటువంటి ద్రౌపదీదేవి భర్తల పట్ల అమర్ష భావన ఎందుకు పొందుతుంది అసలు? ఎలా దెబ్బలాట పెడదాం అనుకుంటున్నావు? కాబట్టి నువ్వు అనుకుంటున్నావు కానీ దెబ్బలాట పెట్టడం అనేటటువంటిది ఎటువంటిది అంటే, దెబ్బలాడే స్వభావం ఉంటే దెబ్బలాట పెట్టడం తేలిక. ముందు ఆ గుల్లతనం యువతల వారికి ఉండాలి. ఆ మనసుకి గుల్లతనం ఉందనుకోండి. ఇప్పుడు చెదపురుగు ఉంది, చెదపురుగు ఇనప ఊచలోకి వెళ్ళగలదా? ఇనప ఊచని గుల్లబారేటట్టు చేయగలదా? చెయ్యదు. ఎందుకంటే ఇనుము చెదపురుగు తనలోకి రావడాన్ని అంగీకరించదు. ఇనప ముక్క ఎలా ఉంటుందో టేకుకర్ర అలా ఉంటుంది. కానీ టేకుకర్ర ఏం చేస్తుందంటే చెదపురుగుకు అవకాశం ఇస్తుంది. ఇక గుమ్మం గుమ్మంలాగే ఉంటుంది, లోపల గుల్లబారిపోతుంది. లోపలికి రాని రానిచ్చారనుకోండి, దెబ్బలాట పెట్టే స్వభావం ఉన్నవాడు మీ జీవితంలో జోక్యం చేసుకోవడానికి అనుమతించగలిగినటువంటి బలహీనత మీకుంటే వాడు దెబ్బలాట పెట్టగలడు. అలా అనుమతించగలిగిన బలహీనత మీకు లేకపోతే, మీరు పరిణతితో ఎంత దూరంలో ఉంచాలో అంత దూరంలో ఉంచగలిగితే వాడు మీకు ఎలా దెబ్బలాట పెడతాడు? ఏదా సాన్నిహిత్యం ఏది? అసలు ఆయన గురించి మీరు పట్టించుకోరు. ఆయన స్వభావాన్ని దృష్టిలో పెట్టుకుని ఎంత దూరంలో ఉంచాలో అంత దూరంలోనూ ఉంచేస్తారు. ద్రౌపదీదేవి అంత తేలికగా భర్తల పట్ల అమర్షమును పెంచుకునేది కాదు అని ఊరుకుంటే ఒకెత్తు. ఐదుగురు భర్తలతో కలిసి ఉండడం ఆవిడికి కూడా చాలా ఇష్టం. కొంచెం ఆ మాట అదోలా లేదు. అంతకన్నా నాకు ఆ పద్యంలో ఉన్నటువంటి ఒక పాదం గురించి, కర్ణుడి అభిప్రాయం గురించి అసలు వ్యాఖ్యానం చేయడం కూడా నాకు ఇష్టం లేదు. అందుకని నేను అది చదివి వదిలిపెట్టేస్తానంతే.